హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. చాలామంది బ్రేక్ఫాస్ట్లోకి బ్రెడ్ని తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ ఒకటే రకంగా కాకుండా ఇంకా చాలామంది ఉప్మా అంటే చాలు అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఇవాళ ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదే బ్రెడ్ ఉప్మా. ఆల్రెడీ నేను బ్రెడ్ ఉప్మా పోస్ట్ చేశాను, కానీ ఇవాళ బ్రెడ్ ఉప్మా మరో స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ ఉప్మా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన ఈ బ్రెడ్ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బ్రెడ్ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బ్రెడ్ని టోస్టర్లో కానీ లేకపోతే ప్యాన్ మీద కానీ టోస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టోస్టర్ని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ప్యాన్ మీద టోస్ట్ చేసుకునేటట్లయితే ఆయిల్ని యూజ్ చేయకండి. నేను ఇక్కడ మొత్తం 8 బ్రెడ్ స్లైసెస్ని టోస్ట్ చేసుకున్నాను. ఇలా అన్నిటినీ టోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేసుకోండి. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం రవ్వగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ని తీసుకొని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో 2 స్పూన్ల శనగిత్తనాలు వేసుకొని వేయించుకోండి. శనగిత్తనాలు వేగగానే అందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
సైజు రెండు ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేశాను.
ఉల్లిపాయల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. అవి వేగుతున్న టైంలోనే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోండి. అందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే 5-6 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి మంట మిరపకాయలు కాదండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న సైజ్ క్యారెట్, ఒక పెద్ద ఆలుని ఇక్కడ నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల ఆలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ ఆలుని కూడా వేసేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని వీటన్నిటిని ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. 2 నిమిషాల తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 2 టొమాటోలను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టొమాటోలను కూడా మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కూరగాయలన్నీ ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కూరగాయలన్నీ పూర్తిగా ఉడకగానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని వేసేసుకోండి. ఈ బ్రెడ్ పౌడర్ కూరగాయలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగానే పంచదారని వేసుకోండి. ఇలా పంచదారని వేసుకోవడం వల్ల బ్రెడ్ ఉప్మా టేస్ట్ మరింత పెరుగుతుంది. చివరగా ఇందులో ఒక స్పూన్ నిమ్మరసం, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, వేడి వేడి బ్రెడ్ ఉప్మా రెడీ. మీ అందరికీ నచ్చింది కదా? మీ అందరూ కూడా తప్పకుండా ఈ బ్రెడ్ ఉప్మాని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.